జీలుగుమిల్లి మండల రెవెన్యూ కార్యాలయం వద్ద పదవ రోజుకు చేరుకున్న అంగన్వాడీ కార్యకర్తల నిరవధిక సమ్మె. తమ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె ఆపేది లేదని, మా ఆకలి కేకలు ప్రభుత్వానికి నివారణపడడం లేదా అని మండిపడ్డారు.
గత పది రోజుల నుంచి వినూత్న రీతిలో ప్రభుత్వానికి నిరసన తెలియజేయడంతో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం నిర్వహించారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన నిరవధిక సమ్మెకు జీలుగుమిల్లి మండలం టీడీపీ పార్టీ శ్రేణులు సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ మాజీ జడ్పీటీసీ బాసిన రాజాబాబు మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే తీర్చాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, సర్వీసులో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ బీమా ఇవ్వాలని అన్నారు. అలాగే అంగన్వాడీలకు ఇస్తున్న గ్యాస్ని ప్రభుత్వమే సరఫరా చేయాలని, రెండు వేల పదిహేడు టీఏ బిల్లులు వెంటనే చెల్లించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జీలుగుమిల్లి టీడీపీ మండల అధ్యక్షులు సుంకవల్లి సాయికృష్ణ, ఎంపీటీసీ నాలి శ్రీను, సర్పంచ్ వనమ రాంబాబు, నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంగన్వాడీ హెల్పర్లు మరియు వర్కర్స్ తమ న్యాయమైన కోరికలను తీర్చాలని గత పది రోజులుగా వాళ్ళు నిరవధిక సమ్మె చేస్తున్నారు. మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ న్యాయ పోరాటంలో మరి ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఏదైతే చెప్పారో తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు ఇస్తామని చెప్పారు. అలాగే నా అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా నా ప్రభుత్వంలో న్యాయం చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజున మీ అక్క చెల్లెలందరూ గత పది రోజులుగా నిరవధిక సమ్మె చేస్తూ వంటా వార్పు చేస్తూ రోడ్ల మీద నానా బాధలు పడుతుంటే వారి సమస్యలను మీరు కనీసం పట్టించుకోకపోగా వారి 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 మీద దాడులు చేస్తూ బలవంతంగా స్కూల్స్ని తెరిపించి వారి పోరాటాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్నటువంటి మీ నిరంకుశ విధానాన్ని మరి త్వరలోనే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు వారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగు వేల రూపాయలటువంటి వర్కర్ జీతాన్ని పదివేల ఐదులకు పెంచితే మీరు వచ్చి తెలంగాణ కంటే ఎక్కువ జీతం ఇస్తానని చెప్పి కేవలం ఒక్క వెయ్యి రూపాయలు పెంచి గత నాలుగు సంవత్సరాలుగా వారిని మోసం చేస్తూనే వచ్చారు. ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున వాళ్ళలో ఉద్యమం వచ్చిందంటే మీరు చెప్పినటువంటి న్యాయపరమైనటువంటి కోరికలను కూడా మీరు అమలు చేయకపోతే తిరుగుబాటు అనేది ఏ స్థాయిలో ఉంటుందో మీకు కనబడుతుంది. మరి దీనికి తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతిస్తుంది. వీరి న్యాయపరమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో మరి వారి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అలాగే అంగన్వాడీలపై అధికారుల వేధింపులు అయితే కానీ, మరి మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మార్పు చేయడానికైతే కానీ, అలాగే వర్కర్స్ని కూడా తగినటువంటి జీతాలు ఇవ్వడంలో విషయం సంబంధించి కానీ వారికి కూడా మీ ఇతర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా మరి వారిలో ఎవరైనా మరణిస్తే కుటుంబ సభ్యులకి మరలా ఉద్యోగం ఇచ్చే అవకాశాన్ని వాళ్ళు అడుగుతున్నవి చాలా న్యాయమైన కోరికలు. వాటిని పరిష్కరించేంత వరకు వారికి పూర్తి మద్దతుగా తెలుగుదేశం పార్టీ గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర స్థాయిలో కూడా అందరికీ వారికి పూర్తిగా మద్దతుగా ఉండి ఈ ప్రభుత్వం చేయకపోతే వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చే తెలుగుదేశం.